తెచ్చుకోండి.
మీరు కూర్చోండి.
వస్తున్నా.
ఇంకా
శివ ఉన్నాడు కదా sir, Shivashankar is there and Azan, you can call and you can call Madhav. Open చేసి.
కూర్చోండి.
రాజేశ్వరి.
అందరూ సెటిల్ అయ్యారమ్మా? ఓకే. అందరికీ శుభోదయం. మరి ఈరోజు దివ్యాంగుల పాఠశాలలో నిర్వహించడానికి వారి తాతగారైన శ్రీ దాదన్నగారి విఠలరావు గారు, జిల్లా పరిషత్ చైర్మన్ గారు విచ్చేసి ఉన్నారు. మనందరూ తెలుసు, దాదన్నగారి విఠలరావు గారు చైర్మన్ అయిన తర్వాత వారి కుటుంబంలో ఎవరి బర్త్డేలు ఉన్నా, ఎవరి ఫంక్షన్స్ ఉన్నా కానీ విధిగా మన దివ్యాంగుల పాఠశాలలో నిర్వహించుకుంటూ ఉంటారు. అది ఆనవాయితీగా చాలా 4 సంవత్సరాల నుంచి జరుగుతూ వస్తుంది. అదేవిధంగా మనం ఏ కార్యక్రమంలో పిలిచినా వికలాంగుల కార్యక్రమాల్లో, అన్ని కార్యక్రమాల్లో తను మనకి ముఖ్య అతిథిగా వచ్చి మన పిల్లల్ని ఆశీర్వదించడం అనేది జరిగింది. మరి ఈరోజు లిఖిత గారు తను ఫుడ్ అండ్ న్యూట్రిషన్లో చదువుకొని మరి అమెరికాలో ఉద్యోగం చేస్తున్నారు. వారి భర్త గారు ప్రణీత్ గారు కూడా అమెరికాలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నారు. మరి వారి బర్త్డేని ఈరోజు దివ్యాంగ పిల్లల మధ్యలో జరుపుకోవడానికి మరి ZP చైర్మన్ గారు ముఖ్య అతిథిగా మన దగ్గరకు వచ్చారు. మీ అందరికీ తెలుసు వారి సేవా తత్పరత అనేది, వారికి వికలాంగుల పట్ల ఉన్న కన్సర్న్ కానివ్వండి, వాళ్ళకి వికలాంగుల పట్ల ఉన్న ప్రేమ అభిమానాలు కానివ్వండి చాలా అధికంగా ఉంటాయి.
ఎప్పుడు పిలిచినా ఎవరు పిలిచినా వికలాంగుల కార్యక్రమాలు అన్నప్పుడు అదే విక్టిమైజ్డ్ పీపుల్ ఎవరున్నా మరి వారి కార్యక్రమాలకి తను ఒక ముఖ్య అతిథిగా మరి పెద్దగా వచ్చి మరి ఆ కమ్యూనిటీని ఆశీర్వదించి మరి వారికి అండగా ఉంటూ మరి కార్యక్రమాలు అనేది నిర్వహించడం అనేది జరుగుతూ ఉంటుంది. మరి తను జిల్లా పరిషత్ చైర్మన్గా మరి మీ అందరికీ తెలుసు, చాలాసార్లు మనతో కూడా చెప్తూ ఉంటారు. తను ఒక ఉద్యమ నాయకుడిగా జిల్లాలో మంచి పేరు ప్రఖ్యాతులు సాధించి మరి జిల్లా పరిషత్ చైర్మన్ అయిన తర్వాత కూడా వారు సేవా కార్యక్రమాల్లో ముందుంటూ మరి జిల్లాని మరి రాష్ట్రంలోనే ఒక గుర్తింపు తెచ్చే విధంగా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అందులో ప్రధానంగా వారికి వచ్చిన దీన్ దయాళ్ ఉపాధ్యాయ ఏదైతే జాతీయ స్థాయి అవార్డు ఉందో అది జిల్లాకి చాలా మంచి పేరు తీసుకురావడమే కాకుండా మరి అందులో ఏదైతే ఆ అవార్డుకి మరి క్యాష్ అవార్డుగా 50 లక్షలు ఇవ్వడం జరిగింది. మరి దానిని కూడా మరి వారు ప్రజోపయోగ కార్యక్రమాల కోసం హెచ్చించి మరి ఏదైతే మడిగలు ఉన్నాయంటే షాపింగ్ కాంప్లెక్స్ నిర్వహించి మరి చాలామందికి అక్కడ అవకాశాలు కల్పించడం కూడా జరిగింది. మరి ఇవన్నీ కూడా వారి సేవా తత్పరతలో ఒక భాగమే. మరి వారిని రాబోయే కాలంలో కూడా ఒక మంచి లీడర్గా మనం చూడాలి, మంచి నాయకుడిగా మనం చూడాలి. సో వారికి ఉన్న కమిట్మెంట్ కానివ్వండి, సో వారికి ఉన్న నిస్వార్థపరమైన సేవా కార్యక్రమాలు కానివ్వండి, ఇవన్నీ కూడా మరి మనకు కూడా ఎంతో మేలు చేస్తూ ఉంటే మరి వారికి కూడా భవిష్యత్తులో మంచి అవకాశాలకు ఎదగాలని, అదేవిధంగా మరి వారు ఈరోజు వారి మనవరాలు బర్త్డేని దివ్యాంగుల మధ్యలో జరుపుకోవడానికి వచ్చినందుకు మరి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మరి లిఖిత గారికి కూడా మన పాఠశాల నుంచి, మానసిక వికలాంగుల నుంచి, అంధుల నుంచి, సిబ్బంది నుంచి, యాజమాన్యం నుంచి మరి వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వారికి కూడా మరి ఉన్నత శిఖరాలకు ఎదిగి వారి ఆరోగ్యం ఆయుష్ బాగా ఉండాలని నేను ఈ సందర్భంగా కోరుకుంటూ మరి మనందరం కూడా మరి లిఖిత గారికి జన్మదిన సాంగ్ అనేది పాడదాం. హ్యాపీ బర్త్డే అందరూ కలిసి పాడవలసిందిగా కోరుతున్నాను. దయచేసి మరి ZP చైర్మన్ గారిని కేక్ కట్ చేయవలసిందిగా కోరుతున్నాను.
మరి తెలంగాణ శంకర్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. సార్ కోపించడం ఓన్లీ అట్లా పట్టుకో, గట్టిగా పట్టుకోకు శివశంకర్, అట్లా పట్టుకో.
పట్టుకో, స్పూన్ తీసుకో, స్పూన్ తీసేసుకో నాన్న.
స్పూన్ తీసేసుకో, గట్టిగా
పట్టుకొని తీసుకో వచ్చేసి.
తీసుకో.
అబ్బు ఉదర్ దేక్. అటు చూడు, మంచిగా నిలబడు.
మేడం. ఒక్క నిమిషం అన్న, సార్ సార్ సార్.
నేటి లిఖిత బర్త్డే సందర్భంగా వేదికను అలంకరించినటువంటి పెద్దలు జిల్లా పరిషత్ దానా విఠలరావు గారు మరియు ఈ సంస్థ చైర్మన్ గారు మరియు అన్నగారు అందరికీ మరియు వేదికన పెద్దలందరికీ కూడా నమస్తే చేస్తూ మరియు పిల్లలకు కూడా నమస్కరిస్తూ, బర్త్డే అనగానే ఒకటి జీవితం లోపల ఆనందం అనిపిస్తుంది ఎవరికైనా కానీ. అంటే మానవ జాతికి, ఎందుకంటే 84 లక్షల జీవుల లోపల ఒక మానవ జాతికి ఈ బర్త్డే అనేటువంటిది ఒకటి ఒక సందర్భం. ఎందుకంటే మానవ జన్మ తీసుకోవడం అనేటువంటిది మామూలుది కాదు. తీసుకున్నటువంటి ఆ జన్మని సార్థకం చేసుకోవడం కూడా చాలా గొప్ప అవకాశం. కాబట్టి అప్పుడప్పుడు అంటుంటాడు విఠలన్నతోటి, మాకు కూడా ఉన్న అవినాభావ సంబంధంతో, ఏదైనా కానీ నాకు నా కుటుంబానికి సంబంధించినటువంటి బర్త్డేని ఎక్కడ చేసుకోవాలనుకుంటే ఏదైతే ఉన్నదో ఈ క్యాంపస్ లోపల చేసుకోవడమే అన్నటువంటిది నాకు సంతోషంగా అని అనిపిస్తుంది. కాబట్టి వాళ్ళ కూతురు అయినటువంటి పాప బర్త్డే యూఎస్లో ఉంటారు కాబట్టి నిజంగా ఈరోజు ఈ ఇళ్ళ సందర్భంగా ఈ ఇళ్ళ సమక్షంలో చేసుకోవడం అన్న మేము చాలా గర్వపడతాం. ఎందుకంటే మీ వ్యక్తిత్వమే సింపుల్ లివింగ్, హై థింకింగ్ కాబట్టి తప్పకుండా వీరందరి ఆశీర్వాదం మళ్ళా మా యొక్క మనస్ఫూర్తిగా మేము ఆ పాప నిండు నూరేళ్ళు అష్టైశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటూ మరి తప్పకుండా ఇలాంటి ప్రోగ్రాంలు ఇంకా చేస్తూ మా ఈ సంస్థకు కానీ మాకు కానీ ఇంకా ప్రేరణగా ఉండాలన్నటువంటి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నేను ధన్యవాదాలు. Thank you very much అన్న.
ఈరోజు మా పెద్ద కూతురు అనిత అండ్ సత్యనారాయణరావు కూతురు లిఖిత 27వ బర్త్డే సందర్భంగా ఈ సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి స్నేహ సొసైటీ ప్రిన్సిపాల్ సోదర్మణి జ్యోతి మేడం గారికి, అట్లాగే ఈ సొసైటీ ఎల్లవేళలా ఒక కాపల కుక్కలాగా, ఒక డాగ్ లాగా సొసైటీని అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతూ ముందుకు నడిపిస్తున్న, పిల్లలకు తన సొంత కుటుంబంగా చూసుకుంటున్న ఈ సొసైటీ డైరెక్టర్ డాక్టర్ సిద్ధయ్య గారికి, అట్లాగే నాతోని విచ్చేసిన మా తెలంగాణ శంకర్ మాజీ సర్పంచ్ తాడ్బెలోలి బీఆర్ఎస్ జిల్లా నాయకులు, అట్లాగే మన శేఖర్ రాజు టీఆర్ఎస్ జిల్లా నాయకులు, ఏఎంసీ డైరెక్టర్ మాజీ బోధన్ నీలం రెడ్డి గారు, మా మంజిత్ రావు గారు, స్నేహ సొసైటీ టీచర్స్, పిల్లలకు, దివ్యాంగుల పిల్లలకు, ప్రెస్ అండ్ మీడియా సోదరులందరికీ సందర్భంగా మా మన్మరాలు లిఖిత 27వ బర్త్డే సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు, శుభాభినందనాలు. మన్మరాలకు మీ అందరి దీవెనలు ఇవ్వాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, సిద్ధయ్య గారు చెప్పిండ్రు ఇప్పుడే. చాలామంది అంటారు, అరే మరి స్నేహ సొసైటీకి ZP చైర్మన్కి ఏం సంబంధం, ప్రతి మీటింగ్లో ఆయననే చీఫ్ గెస్ట్ పిలుస్తారని అంటారు. ఆ రిలేషన్ ఏదో, ఆ రిలేషన్ మరి గాడు పెట్టిన రిలేషను గతంలో తెలియదు. కానీ మరి నాకు కూడా స్నేహ సొసైటీ అనగానే ఎన్ని కార్యక్రమాలు ఉన్నా ఖచ్చితంగా ఇక్కడికే రావాలా అనేది ఉంటుంది. కాబట్టి సిద్ధయ్య గారు చెప్పినట్టు మరి మా కుటుంబ సభ్యుల బర్త్డే ఇంకోటి కాకుండా నేను ZP చైర్మన్ అయినుంటి మా సోదరులందరికీ తెలుసు, చైర్మన్ అయినాక ప్రతి మహనీయుడి బర్త్డే కానీ, జన్మదినం కానీ, మరి మరణం అన్నీ కానీ అధికారికంగా కార్యక్రమాలు అన్నీ చేస్తూ ఉంటారు. ఎందుకంటే నా మెంటాలిటీ ఒకటే, ఒక కుటుంబంకే పరిమితం కాదు నా మెంటాలిటీ. వెనకటికి మీకు తెలుసు అరిస్టాటిల్ అనే ఒక శాస్త్రవేత్త ఉండే. అరిస్టాటిల్ ఉద్దేశం ఏంటంటే ఒక రాజకీయ నాయకుడికి సొంత ఆస్తి సొంత కుటుంబం ఉండకూడదు. సొంత ఆస్తి సొంత కుటుంబం ఉండకుంటే నిస్వార్థంగా సేవ చేస్తాడు, ప్రజాసేవ అనేది అరిస్టాటిల్ సిద్ధాంతం. మాకు సొంత ఆస్తి ఉన్నా సొంత కుటుంబం ఉన్నా అవసరం అనుకుంటే సొంత కుటుంబ సమస్యలు పక్కన పెట్టి సమాజం కోసం పాటుపడే వ్యక్తి నేను. ఇలా చూస్తూ ఉన్నాం, మీరందరూ చూస్తూ ఉన్నారు ప్రజాప్రతినిధులు, రాజకీయ నాయకులు. నేను చెప్తా ప్రతి మీటింగ్లో మాది రివర్స్ గేర్ అని చెప్తా. ఎందుకంటే ప్రజలను ఏదన్నా సమస్యలు ఉంటే నా దగ్గరికి తెప్పించుకునే మెంటాలిటీ నాది కాదు. వాళ్ళ సమస్యలు ఉంటే మీరు మీ దగ్గరికే నేను వస్తా, ప్రజల మధ్యకు వస్తా, లేకుంటే వాట్సాప్లో పెట్టండి, నేను ఆ సమస్యలు తీరుస్తా నాతోనైతే, కాకుంటే కాలేనని చెప్తా. బహిరంగంగానే మనం వేష ఇంటర్నేషనల్ దినోత్సవం జరిపినాం. ఆ విషయం నేను కలెక్టర్ గారికి కూడా చెప్పిన, స్నేహ సొసైటీలో ఇట్లా జరిపిన ఒక సందర్భంలో. ఎందుకంటే మొహమాటం లేదు, బహిరంగంగా ఏది ఉన్నా బహిరంగంగా మాట్లాడతా, బహిరంగంగా చెప్తా. కాబట్టి నాకు నా పిల్లలు కూడా అట్లనే తయారైండ్రు. నాకు ఇద్దరు కూతుర్లు, ఒక బాబు. మరి పెద్ద కూతురు అమ్మాయి, మరి వాళ్ళ తాత కూడా అక్కడ సర్వాపూర్లో మరి మంచి నాయకుడిగా ఎదిగిండు. పేదలను ఎప్పుడు పేదలను బలహీన వర్గాల సైడే ఉంటుండే. రామకిషన్ రావు అని మా లిఖితోల తాత, అక్కడ తాత, వాళ్ళ నాన్న ఫాదర్, ఆయన కూడా మంచి ఎదిగిండు, మంచి నాయకుడిగా గుర్తింపు చేసుకున్నాడు. కాకపోతే అప్పుడున్న సందర్భాల్లో ఎవరైతే మంచి పేరు వస్తుందో వాళ్ళను అప్పుడున్న అన్నలు దృష్టిపడి చంపడం జరిగింది. అట్లాగే నేను ఏంటంటే డబ్బు కాదు ముఖ్యం, వ్యక్తిత్వం కావాలా, మంచితనం కావాలా, సమాజ సేవ చేయాలి. నేను ఎందుకు స్నేహ సొసైటీ వస్తా అంటే నా మెంటాలిటీ అది, సమాజ సేవ, సంఘ సేవ, సేవా దృక్పథంలో ముందున్న. నేను చిన్నప్పటి నుంచి సేవ చేయడమే నా దృక్పథం, నలుగురికి సహాయపడాలా ఉన్న దాంట్లో అనేదే నా మెంటాలిటీ. అట్లాగే నాకు దొరికిన సంబంధాలు కూడా అట్లా దొరికినాయి. మరి లిఖిత కూడా ఫుడ్ అండ్ న్యూట్రిషన్ చేసి అన్నీ నా బుద్ధులే వచ్చినాయి. మా మనమరాలు కూడా అమెరికాలో ఉన్న నా బుద్ధులే. అక్కడ కూడా మరి ఒక ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేస్తూ, ప్రణీత్ మా మన్మడు, మన్మరాలు భర్త కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్, బాగా సిన్సియర్. వాళ్ళ ఫాదర్ మదర్ కూడా ఆయన ఒక గోవిందరావు అని ఒక ఎస్సీగా, ఇరిగేషన్ ఎస్సీగా రిటైర్డ్, మంచి పేరు తెచ్చుకున్నాడు ఆయన అటు సైడ్ కూడా. మరి వాళ్ళ అత్తమ్మ తమ్ముడేమో ఇప్పుడు మదన్ మోహన్ రావు ఎమ్మెల్యే ఎల్లారెడ్డి, పెద్ద సంబంధాలు ఉన్నాయి. మరి ఆ మదన్ మోహన్ మామనేమో ఎర్రబెల్లి దయాకర్ రావు. ఇట్లా ఏంటంటే ఏ క్యాస్ట్ అయినా ఎవరైనా చైన్ సిస్టమ్ సంబంధాలు ఇట్లుంటాయి. అంటే నేను చెప్పేది ఏంటంటే ఒక ఆదర్శ కుటుంబం, మంచి కుటుంబంకు ఆదర్శ కుటుంబంగా దొరికితే ఇంతకంటే సంతోషం ఇంకోటి లేదు. ఎన్ని కోట్లు సంపాదించినా వేస్టే, మంచితనం ముందు డబ్బు వేస్ట్. మనం చూస్తూ ఉన్నాం ఈ రోజుల్లో. డబ్బుకు మనము లొంగద్దు, మంచితనం పేరు మంచి పేరు తెచ్చుకోవాలి. కాబట్టి ఈ సమాజంలో నేను కూడా అందరినీ కోరేది ఏంటంటే మీరు మంచికి సపోర్ట్ ఇవ్వండి, మంచితనంకి సపోర్ట్ ఇవ్వండి. రేపు ఈ మనిషి వస్తే మాకు నిలబడతాడు, మా సుఖ దుఃఖాల్లో పాలు పంచుకుంటాడనే ఉద్దేశం ఉన్న వ్యక్తులనే మనం కూడా భవిష్యత్తులో ఎన్నుకోవాలని ఈ సందర్భంగా నేను చెప్తూ, మరి మరొక్కసారి ఇంత గ్రాండ్గా మా మన్మరాలు లిఖితకు దీవెనలు ఇచ్చిన మరి సిద్ధయ్య గారు కానీ, మా తెలంగాణ శంకర్ కానీ, జ్యోతమ్మ కానీ, మంజిత్ కానీ, నీలం రెడ్డి కానీ, శేఖర్ రాజు కానీ, మరి పిల్లలకు కానీ, టీచర్స్ కానీ ప్రతి ఒక్కరికి మరి మా మన్మరాలు నిండు నూరేళ్ళు ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని, మంచి ఇంకా ఉన్నతమైన పదవులు మరి పొందాలని ఈ సందర్భంగా కోరుతూ, ఇంత చక్కగా ఏర్పాటు చేసిన స్నేహ సొసైటీ డైరెక్టర్ సిద్ధయ్య గారికి, ప్రిన్సిపాల్ జ్యోతమ్మ గారికి, వైస్ ప్రిన్సిపాల్ రాజేశ్వర్ మేడం గారికి, ప్రతి ఒక్కరికి మరొక్కసారి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, పిల్లలకు నా దీవెనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
అని ఏర్పాటు చేశారు కాబట్టి దానికి కూడా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరొకసారి లిఖిత గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆమె మంచి ఆయుష్ ఆరోగ్యంతో మరి సంపదలతో మరి ముందు భవిష్యత్తులో మరిన్ని మంచి స్టేటస్కు వెళ్ళాలని ఆశిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you all.
నా సెల్లి
సార్ అన్నం పెడితే చూడండి, అన్నం పెడితే చూడండి.
అన్న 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 వెనక్కి నువ్వు అన్న. చూడండి ఇప్పుడు చూడండి చూడండి చూడండి. ఓకే చూడండి నాకు అంత చూసుకుంటే చూసుకుంటే ఇటు శంకర్ నిలబెట్టు. ఓకే అన్న.
చెప్తున్నా కేక్ తీసుకోండి శంకర్ గారు.
వీళ్ళందరూ తింటా ఉంటున్నారు, లేకపోతే తిన్నాయి తిన్న వాళ్ళకి మాకు.
చూడు ఒకటి.